Degree or B.Tech లోపల అప్లై చేసుకున్నా బట్ నాకు సీట్ రాలేదు, నెక్స్ట్ ఏం చేయాలి అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళందరి కోసం ఈ వీడియో. చాలామంది స్టూడెంట్స్ అయితే ఈ సిచ్యువేషన్ని ఫేస్ చేస్తూ ఉంటారు ఎవ్రీ ఇయర్. సో అది Degree కావచ్చు, B.Tech కావచ్చు, వేరే కోర్సెస్ కావచ్చు. సో వాళ్ళకి సీట్ రాకపోవడంతో చాలా డిప్రెస్ అయ్యి మాకు వేరే ఆప్షన్ లేదు అని చెప్పి అనుకుంటారు. But best alternative if you don't get seat in B.Tech or degree, so నీకు బెస్ట్ ఆల్టర్నేటివ్ ఇయర్ వేస్ట్ అవ్వకుండా ఉండాలి అంటే మాత్రం మనం Open Degree అయితే చేసుకోవచ్చు. Open Degree అనేది సేమ్ మన రెగ్యులర్ Degree లాగానే ఉంటుంది. మనం ఆన్లైన్ లోపల అప్లికేషన్ పెట్టుకొని మనమైతే ఈ Open Degree చేసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. అండ్ ఈ ఓపెన్ డిగ్రీకి మనకు ఆన్లైన్ అప్లికేషన్ చేసుకోవడానికి లాస్ట్ డేట్ అనేది 13th August 2025 ఒక టైం ఉంది. అండ్ ఇది ఏదైనా ఎక్స్టెన్షన్ అయితే నేనైతే ఫర్దర్గా మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. మనకు మన తెలంగాణ లోపల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీ అని చెప్పి ఒక యూనివర్సిటీ అయితే ఉంది. సో ఈ యూనివర్సిటీకి చాలా కాలేజెస్ అఫిలియేట్ అయి ఉంటాయి. సో మనకు దగ్గర లోపల ఉన్న కాలేజ్ లోపల మన ఇంటి దగ్గర నుండి మనం అయితే ఆన్లైన్ అప్లికేషన్ పెట్టుకొని ఓన్లీ ఎగ్జామ్స్ అయితే వెళ్ళి రాయొచ్చు అన్నట్టు. మనకు ఈ Open Degree వల్ల బెనిఫిట్స్ ఏంటంటే ఫస్ట్ నీకు కౌన్సిలింగ్ అనేది అటెండ్ అవ్వాల్సిన అవసరం లేదు, ఆన్లైన్ అప్లికేషన్ పెట్టుకోవాలి, డైరెక్ట్ అడ్మిషన్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మనకు టైం సేవ్ అవుతుంది. అండ్ ఫీజు అనేది మేనేజ్మెంట్ తోటి కంపేర్ చేస్తే చాలా తక్కువ ఫీ అనేది ఉంటుంది. అండ్ నువ్వు ఏ జాబ్కి అప్లై చేసుకున్నా కూడా ఇదైతే వ్యాలిడ్ అవుతుంది అన్నట్టు. లైక్ పీజీకి అప్లై చేసుకుందాం అనుకున్నా, యూపీఎస్సీ కావచ్చు, బ్యాంకింగ్ ఎగ్జామ్స్ కావచ్చు, ఏ ఎగ్జామ్ అయినా కూడా state government or central government A exam అయినా కూడా మనం అయితే ఎలిజిబుల్ అవుతాం విత్ this open degree. మనం మన ఛానల్ లోపల నోటిఫికేషన్స్, డెడ్ లైన్స్, ఆల్టర్నేటివ్స్ గురించి అయితే మాట్లాడుకుంటూ ఉంటాం కాబట్టి ఫాలో అవుతూ ఉండుర్రి. And that's it for today. Follow for more content. Thank you so much. Signing off.